ఇప్పుడు మీకు వాళ్ళు వేసిన ఏవీలో ఉన్న దగ్గర దాదాపుగా సిక్స్ టు ఎయిట్ వెహికల్స్ నాయే ఉన్నాయి. ఆ హై యాక్షన్ ఎపిసోడ్స్లో పాల్గొనే మొత్తం మన సినిమాల కోసం డిజైన్ చేసి దగ్గర దాదాపుగా ఎనిమిది ఉన్నాయి. అలాగే ఇది వచ్చి అమర్ గారిని వందకు వంద పర్సెంట్ అభినందించాలి. ఎందుకంటే అమర్ అనే అతను చేస్తాడు, సృష్టికి ప్రతి సృష్టి అంటారు. సో అది చేస్తాడు. అది కాదు, ఈ వెహికల్ మనం బుక్ చేసాము, యాక్షన్ పార్ట్ స్టార్ట్ అవబోతుంది. స్టార్ట్ అవబోయే ముందు మనకు కావాలి. అనుకోకుండా వెహికల్ డెలివరీ లేట్ అయింది. ఓన్లీ త్రీ టు ఫైవ్ డేస్లో day and night day and night day and night ఇవన్నీ తెప్పించి అప్పటికప్పుడు చేశాడు తను, డే అండ్ నైట్ నిద్ర కూడా పోకుండా.
A very big round of applause.
దానికి మాత్రం వందకి వంద పర్సెంట్ అభినందించాల్సిందే. సో మీరు ఆ వెహికల్ చూస్తుంటే చాలా ప్రౌడ్గా ఉంటుంది. రేపు థియేటర్లో కూడా ఎందుకు ఈ వెహికల్ మళ్ళీ ఫ్రెష్ తెప్పించి ఈ యాక్షన్లో దీన్ని అంత ఇదిగా ఎందుకు యూజ్ చేశాము అనేది రేపు మీరు చూసినప్పుడు నిజంగా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. ఒక మంచి ఎపిసోడ్ కోసం, ఒక మంచి క్యారెక్టర్ కోసం, ఒక వ్యక్తి దిగి వస్తూ ఉంటే తనకు తగ్గట్టు ఒక ఇది ఉండాలి, ఒక ఆబ్జెక్ట్. ఆ ఆబ్జెక్టే ఈ వెహికల్. తన క్యారెక్టర్ని రిఫ్లెక్ట్ చేసే వెహికల్ ఇది. సో అందుకని చెప్పి ఇది డిజైన్ చేయడం జరిగింది, ఇది అడగడం జరిగింది. దాన్ని చక్కగా అతి తక్కువ రోజుల్లోనే మనసు పెట్టి మైండ్ పెట్టి చేసి ఏం కావాలనుకున్నానో అది తీసుకొచ్చి మన ముందు పెట్టారు. డెఫినెట్లీ సార్ మిమ్మల్ని అభినందించాలి. అలాగే ఈరోజు సార్ ఆ వెహికల్ ఇది ఉంది, చిన్న ఆ వెహికల్ ఇలా మనం అభిమానులందరి ముందు ఈ వెహికల్ ఈ సినిమాలో వాడాము అని చెప్పడం కోసం అని చెప్పి మనం ఒక చిన్న స్టేజ్ ఏర్పాటు చేశాను సార్, మీరు వస్తే బాగుంటుంది అని అంటే ఓకే వెళ్ళేసేసి ఒకసారి వద్దాములే అని అంటే ఇక్కడికి వచ్చి చూస్తే ఇదేదో ఒక భారీ పెద్ద సెటప్ లాజిక్స్ పెట్టారు ఆయన. సో ఇదే కాదు, జనక్ సమర్ అనేవాడు ఏది చేసినా బిగ్ సెటప్ ఉంటుంది, అది వెహికల్ అయినా ఇదిగో ఇలాంటి స్టేజ్ అయినా. సో అప్పుడు అనిపించింది ఏది చేసినా తను ఒకేలా చేస్తాడో ఓకే అనిపించింది. ఆ స్పాన్సర్ చూస్తే గుండె అయిపోయింది, అంతమంది ఉన్నారు. ఓకే అండి. సో ఈరోజు ఈ వేదికకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి మళ్ళీ నా కృతజ్ఞత తెలియజేస్తూ, వీరు యాక్చువల్లీ యాంకర్స్ కాదండి, వాళ్ళు పాపం నా ఈరోజు ఆ అమర్ గారి మీద ఉన్న అభిమానంతో, సినిమా మీద ఉన్న అభిమానంతో వచ్చి ఇక్కడ మాట ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశారు. సో అందుకని పాపం వాళ్ళు చూసి చదవడం వల్ల ఒక చిన్న లాగ్ ఉన్న ఫీల్ ఉంది. బట్ అది వాళ్ళని అభినందించాలి అభినందించాల్సిందే తప్ప వేరేగా ఎవరేమనుకోవద్దు. ఓకే అమర్ గారు, ఇక నేను వెహికల్ గురించి మాట్లాడడం అయిపోయిందండి. Thank you very much. ఈ సినిమా డిసెంబర్ ఐదు రిలీజ్ అవుతుందండి. అభిమానులందరికీ మళ్ళీ చెప్తున్నా, ఈ సినిమా డిసెంబర్ ఐదు రిలీజ్ అవుతుంది బ్రదర్. తప్పకుండా మీరందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే సినిమా ఇది. మళ్ళీ చెప్తున్నాను, ఇది సినిమా కాదు, ఈ భారతదేశ ఆత్మ.
భారతదేశ ఆత్మ. అది ఏంటి అనేది మీరు సినిమా చూసిన తర్వాత మీరే చెప్తారు. Okay, thank you very much.